మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. పుణ్యం కొద్దీ పురుషుడు, దానం కొద్దీ బిడ్డలు అనే సామెత అందరం వింటూనే ఉంటాం. ప్రతివారు చేసే పనుల వెనుక ఏదో ఒక అంతరార్థం, ప్రయోజనం ఉంటాయి. ఏ ప్రయోజనం లేకపోతే ఏ పూజలు, వ్రతాలు, నోములు చేయరు. మనకు ఉన్న 7 వారాల్లో కూడా ఒక్కో రోజుకు ఒక్కో ప్రత్యేకత కనిపిస్తుంది. వాటికి సంబంధించిన జపం, హోమం, దానం, తపస్సు మొదలైనవి చేయాల్సి ఉంటుంది. ఆదివారం. ఆదివారం సూర్యునికి సంబంధించిన వారం. ఆరోగ్యం భాస్కరాది చేత్ అన్నారు. అనగా సూర్యుడు ఆరోగ్యకారకుడు. ఈ రోజున వేద పండితులను, ఇతర దేవతలను పూజించాలి. రవిని పూజించడం వల్ల నేత్ర రోగాలు, శిరోబాధలు, కుష్టు బాధలు తగ్గుతాయి. వేద పండితులకు భోజనం పెట్టాలి. ఇలా ఒక రోజు నుంచి ఒక నెల లేదా సంవత్సరం లేదా 3 సంవత్సరాలు అనారోగ్య తీవ్రతను బట్టి పూజ చేసుకోవడం వల్ల సూర్యానుగ్రహం లభిస్తుంది. సోమవారం. సోమవారం శివుడికి ప్రీతికరమైన రోజు. శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అని సామెత ఉంటుంది. అనగా ఏది కావాలన్నా ముందు శివుని ఆజ్ఞ తప్పనిసరి. కావున ఈ రోజున శివుణ్ణి అభిషేకించడం మంచిది. శివునితో పాటు సంపద కావాలనుకునేవారు లక్ష్మీదేవిని ఆరాధించి వేద పండిత పూజ, భోజనం, దంపతులకు భోజనం పెట్టాలి. సకల సంపదలు కలుగుతాయి. మంగళవారం. ఈ రోజున సుబ్రహ్మణ్య స్వామి ప్రీతికరమైన రోజు. ఈ రోజున జనాలకు కొంచెం కోపం శాతం ఎక్కువగానే ఉంటుంది. ఆ రోజున శాంతిని పొందాలి. ముళ్ళును ముళ్ళుతోనే తీయాలనే సామెతను అనుసరించి ఆ రోజు ఉగ్రం తగ్గించుకోవడానికి కాళీ దేవతను ఆరాధించాలి. మినప్పప్పు, కందిపప్పు, పెసరపప్పుతో అన్ని రకాల పప్పులతో చేసిన రుచికరమైన భోజనానికి వేద పండితులకు పెట్టాలి. అనారోగ్య నివృత్తి తగ్గుతుంది. బుధవారం. బుధవారం గణపతికి ప్రీతికరమైన రోజు. గణపతికి ఆదిదైవం శ్రీ మహావిష్ణువు. ఈ రోజున శ్రీ మహావిష్ణువుని ఆరాధించాలి. విష్ణుమూర్తికి పెరుగన్నం అంటే ప్రీతి ఎక్కువ కాబట్టి పెరుగన్నాన్ని నైవేద్యంగా పెట్టాలి. దీని వలన వీరికి సంతానం అనుకూలంగా ఉంటుంది. భాగస్వాములతో సఖ్యత పెరుగుతుంది. చక్కటి ఆరోగ్యం చేకూరుతుంది. గురువారం. గురువారం గురువులకు ప్రీతికరమైన రోజు. ఆయుష్ను, ఆరోగ్యాన్ని కోరుకునేవారు దక్షిణామూర్తికి కానీ సాయిబాబాకు కానీ పాలతో అభిషేకం చేయాలి. పాల పదార్థాలు నివేదించాలి. అందరికీ పంచిపెట్టాలి. పసుపు రంగు వస్త్రాలను కూడా దానంగా ఇవ్వాలి. శుక్రవారం. శుక్రవారం lakshmi vratham. ఈ రోజున స్త్రీలందరూ అందంగా అలంకరించుకుని శ్రద్ధతో పూజ చేయాలి. లలితాదేవిని ఆరాధించాలి. దీని వలన సకల సంపదలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. వేద పండితులకు భోజనం పెట్టాలి. అలంకరణ వస్తువులు దానంగా ఇవ్వాలి. అందమైన వస్త్రాలను బహూకరించాలి.
శనివారం ఇది కూడా శివునికి ప్రీతికరమైన రోజు. ఈ రోజున తప్పనిసరిగా రుద్రాభిషేకం చేయించుకోవాలి. ప్రతిరోజు అందరూ సూర్యోదయాత్పూర్వమే లేవాలి. అలా వీలు కాని వారు తప్పనిసరిగా శనివారం మాత్రం సూర్యోదయానికంటే ముందుగా నిద్రలేచి అన్ని పనులు ముగించుకోవడం మంచిది. శనివారం సూర్యోదయం తర్వాత నిద్రలేస్తే ఏదో ఒక రకమైన ఇబ్బంది తప్పదు. అందరికీ అన్నీ కావాలి, ఏ ఒక్కటి లేకపోయినా వెలితిగానే కనిపిస్తుంది. కావున ప్రతిరోజు ఆ వారానికి సంబంధించిన ఆది దైవాన్ని కానీ తమ ఇష్ట దేవతను కానీ పూజించుకుని దానం చేయడం తప్పనిసరి అని తెలుసుకోవాలి.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.